Hello guys, welcome back to our channel A L N Telugu gamer. ఈరోజు మనం అయితే ఆడబోతున్నాం gangstervegas guys. ఈరోజు అయితే మనం పక్క karen అయితే కాపాడేద్దాం. ఓకే, లేట్ చేయకుండా ఇంట్రో అయితే చేసేసుకుందాం.
Audio Jungle.
Okay guys, ఇక గేమ్ అయితే స్టార్ట్ చేసాం. ఓకే, మనకి ఇవన్నీ ఎందుకు, డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాం వేరే దగ్గరికి. స్టార్ట్ చేసేద్దాం గైస్. వేరే karen ఎక్కడ ఉందో తెలిసింది కాబట్టి. మీకైతే గేమ్ వాల్యూమ్ అయితే వినబడదు, అదైతే నేను మర్చిపోయి అప్పుడప్పుడు మాట్లాడడం ఆపేస్తున్నా, గేమ్ వాల్యూమ్ వినపడుతుందేమో అనుకుని. అది ఎందుకు వినపడట్లేదు నాకు అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని గేమ్స్ అయితే సపోర్ట్ చేయట్లే, అదే బాధ. ఇదైతే సపోర్ట్ చేస్తుందని చూపించింది కానీ సపోర్ట్ అయితే చేయట్లే. చాలా చూసా, రికార్డింగ్ అయితే చాలా వరకు చూసా. ఇప్పుడు వీళ్ళిద్దరినీ కాపాడాలా రే, ఎందుకు రా. రికార్డింగ్ సాఫ్ట్వేర్స్ అయితే చాలా చూసా కానీ ఏది పని చేయట్లేదు, ఎందుకంటే వాయిస్ రికార్డ్ కావట్లే. సో ఇంకా నార్మల్గా రికార్డర్ వాడుతున్నా. ఇప్పుడు వీళ్ళిద్దరిని కాపాడాలంటే నా వల్ల కాదు గైస్. karen కాపాడడానికి వెళ్తూ వీళ్ళిద్దరిని కాపాడుకుంటూ వెళ్ళాలంటే అవ్వదు. ఒకవేళ ఏమన్నా నాయిస్ వస్తే మాత్రం బేర్ చేయండి గైస్, రికార్డ్ చేస్తున్నప్పుడు తెలిసిందే కదా voice. Okay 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 reach the ఎలివేటరా. Okay okay, వీళ్ళకి షార్ట్ గన్తో షార్ట్స్ ఇవ్వడం బెస్ట్. ఇంకెవడైనా ఉన్నాడా? Okay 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 guys, వీళ్ళని అయితే చంపేద్దాం ఫస్ట్. ఓ బాబు, ఎక్కడికి నువ్వు? ఓకే, వీళ్ళు వేస్ట్ గైస్, మనతో పాటు వస్తున్నారనే కానీ దేనికి వస్తున్నారో కూడా తెలీదు. ఓకే, ఓ ఒకటటు ఒకటి ఇటు పోయారా. ఇదే క్యాసిల్లో ఎప్పుడు ఏదో ఫైట్ జరిగినట్టుంది. ఎస్ ఎస్ ఎస్, ఎప్పుడు దీని చుట్టూరునే మనం తిరుగుతున్నాం గైస్. karen హేస్ట్ ప్లాన్ చేసింది కూడా ఇక్కడే. ఓకే, మ్యూజిక్ అయితే మంచిగానే వస్తుంది కానీ మీకు వినపడదు. ఓకే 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 ఓకే, ఈ మెన్ గడు అయితే వాడు కష్టాలు చెప్పుకుంటున్నాడు, మీరు సబ్ టైటిల్స్లో అక్కడ చదువుకుని గైస్, అదే best. Okay okay, feels like we are stopping. Pistol దేనికి వాళ్ళిద్దరు ఎస్ఎంజీలు తీసుకుంటే.
ఏడిది? ఓకే ఓకే మరి పో. భయపడ్డది గైస్ పాపం పాప. అది ఎవరితో కానీ. ఓకే ఓకే ఆహా, పిస్టల్తో కూడా ఇట్లా షూట్ చేస్తారనమాట, నాకు ఈవేళ తెలిసింది గైస్. ఆహా ఓకే ఓకే వామ్మో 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 హెలికాప్టర్, వామ్మో జస్ట్ మిస్. అరే మీకు మనుషుల మీద ఆర్పీజీ వేసే అలవాట్లు ఎక్కడి నుంచి వచ్చారా? అక్కడేమో బెనీగడు. ఓకే ఇది కొంచెం లెఫ్ట్కి మూవ్ చేద్దాం, కొంచెం పైకి. చచ్చాం గైస్, చచ్చాం. అరే మరి అంతారా karen కోసం గైస్, తప్పదు. ఓకే ఓకే లెవెన్ నాయిస్ వస్తే బేర్ చేయండి గైస్. ఓకే ఇదంతా అయితే స్కిప్ చేస్తా ప్రస్తుతానికి. కాదు గైస్ మరి అంతా గైస్ నార్మల్గా థర్టీ కే అలా తీసుకుంటారు గైస్. గైస్ మన దగ్గర ఎంత ఉంటా అంత లాగేద్దామని చెప్పి ప్లానా? నాకు అర్థం కాక అడుగుతున్నా. చూసారా గైస్, హన్ హండ్రెడ్ కే గైస్. ఇదంతా మనకెందుకు ఇంకా? అయిపోయిన పెళ్ళికి డప్పులు మోగించినట్టు ఆల్రెడీ చూసేసిన స్టోరీ. పొండ్రా మీరు. వీళ్ళకి షార్ట్ గన్ బెటర్ కానీ షార్ట్ గన్లో బుల్లెట్లు తర్వాత పనికొస్తాయి. అయినా ఇన్ని బుల్లెట్లు తింటున్నారు వీళ్ళు. వీళ్ళు వీళ్ళు నిజానికి ఏం తింటారో నాకు తెలుసుకోవాలని ఉంది గైస్. ఓకే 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 ఫాస్ట్గా రీ, ఎక్కడికి నువ్వు, ఎక్కడికి రా నువ్వు, ఇటు సైడ్ ఈడెవడు. ఓకే karen వేరా నువ్వేం చేయవా? వామ్మో పెద్ద ప్లానింగే. ఈ స్టోరీ స్కిప్, ఓకే స్కిప్ చేసేద్దాం. మళ్ళీ ఆ మధ్యలో ఆ లేడీ వస్తుంది, ఇదంతా మనకెందుకు. ఓకే ఓకే గైస్ What? అరే అది నా మీద పడలేదురా, అది నా మీద పడలేదు కదా గైస్, ఎందుకు వేసింది నాకు అర్థం కాక అడుగుతున్నా. ఓకే ఓకే అర్థమైంది. gangstervegas అయితే గేమ్ ఆఫ్ ఫ్రూట్ అయితే నా మీద స్కామ్ వేస్తున్నాడు. అప్పుడు ఏలియన్స్ వల్ల థాట్ ఎలా వచ్చిందని అడిగా కదా, నా మీద స్కామ్ వేస్తున్నాడు చేశాడు. నాకైతే అర్థమైంది. ఇందాక హండ్రెడ్కే, ఇదేమో ఎయిటీ థౌసండ్. ఈ గన్కి బుల్లెట్లు వేస్ట్ తప్ప ఇంకేం లేదు. ఓకే ఓకే ఫాస్ట్ అయితే ఓ బుల్లెట్లు అయిపోయాయి. మీకు ఎస్ఎంజీ చాలా బెస్ట్ రా. ఓకే ఓకే అటు సైడ్ ఇంకెవడు లేడు, ఇటు సైడ్ ఈడు ఒకడే అయిపోయాడుగా. ఇంకొకడు వచ్చాడు. ఏరా మీ అందరికి అంత చావాలని అనిపిస్తుందా? అర్థం కాక అడుగుతున్నా. ఓకే ఓకే ఇప్పుడు ఆర్పీజీని మనం హ్యాండిల్ చేయాలి కరెక్ట్గా. ఓకే ఇప్పుడు ఏం చేయాలంటే, అరే పక్కకి వెళ్ళే గ్యాప్ కూడా ఇవ్వట్లేదు గైస్ వీడు. ఇలా అయితే కష్టం గైస్. వేరే గన్ ఏదైనా వాడడానికి అవుద్దా? ఈసారి చెక్ చేద్దాం. ఇక నాకు ఒకటి అర్థమైంది గైస్, గేమ్ లెఫ్టోడు పెద్ద స్కామ్ వేస్తున్నాడు మన మీద. ఆ స్కామ్ ఎంత పెద్దదంటే వాడిని అడిగినందుకు ఏలియన్స్ ఏంట్రా గ్యాంగ్స్టర్స్ దగ్గరని అడిగినందుకు మన మీద ఇంత స్కామ్ వేస్తున్నాడు గైస్. ఓకే అరే ఇంత పెద్ద స్కామ్ నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. పిట్టలు పిట్టలు కాల్చినట్టు కాల్చేద్దాం గైస్ వీళ్ళని. గేమ్ లాఫ్టర్డ్ ఎవడు రీడు మరి ఇంత వైలెంట్గా ఉన్నాడు అనుకోవాలి. చావరా నువ్వు, చావు. ఇటు సైడ్ నువ్వు చ పోరరి. ఓకే ఈసారి ఆగండి గైస్, వీడు రూఫ్ టాప్కి వెళ్దాం ఫస్ట్.
టేక్ it out నువ్వు అంటున్నావు, ఓకే బాగానే ఉందిరా. గైస్ వాడు అట్టేసాడు, కానీ అది ఇటు వచ్చి నా మీద పడ్డది చూసారా. హోమింగ్ మిసైలా? ఒరే హోమింగ్ మిసైల్ ఏంటారా, నార్మల్ వాటికి నేను చేస్తుంటే. గాయస్ ఈ గేమ్ లాఫ్టెడ్ అయితే నాకు చిరాకు తెప్పించేస్తున్నాడు. ఏం చేద్దామంటారు గైస్, మీరే చెప్పండి. Karen పక్కా కాపాడదాం అనుకున్నాం, కాపాడలేమేమో అనిపిస్తుంది. మీరు చావంటారు ఫస్ట్. రే నువ్వు పోరా ఇటు సైడ్, ఇటు ఏడు ఇటు. ఓకే ఈ గన్న అది ఇటు పెట్టుకునేది. ఓకే గన్ మార్చడానికి ఉండట్లేదు గైస్, చూసా. వాట్ అసలు ఏమైంది గైస్? అంతే కదా, అసలు ఏమైంది? నేను కిందకు పోతా. రే ఆగరా నువ్వు. What guys నాకు ఒకటి అర్థం కాలేదు. ఇందాక కూడా నేను అక్కడే కదా నుంచున్నా. ఓ ఇందాక కూడా అక్కడే నుంచున్నా, వీడేంటి గైస్ ఇలా ఆడుకుంటున్నాడు? నేను ఆ మనీ మొత్తం ఒక పర్పస్ కోసం దాచా గైస్. అవన్నీ ఇప్పుడు గేమ్ లాఫ్ట్ తినేస్తున్నాడు. Four hundred forty three K guys తినేస్తున్నాడు guys, తినేస్తున్నాడు ఏంటి, సగం తినేసాడు ఆల్రెడీ ఇప్పుడే. మళ్ళీ తర్వాత బుల్లెట్స్ కొనుక్కోవడానికి సగం తినేస్తాడు అనుకుంటే అది వేరే మ్యాటరు. ఒక గన్కి ఫుల్ రిలీఫ్ అయిపోయా గైస్. చూసారా గైస్, వీళ్ళు బుల్లెట్లు తింటున్నారు గైస్, తింటున్నారు.
ఇందు ఈ గన్లో కూడా బుల్లెట్లు అయిపోయి వచ్చాయి గైస్, బుల్లెట్లు అయిపోయి వచ్చాయి గైస్. ఓకే, పిస్టల్లో ఉన్నాయంతే, పిస్టల్లో ఉన్న వేస్ట్ గైస్. ఎస్ఎంజీ అయిపోయింది, షార్ట్ గన్ అయిపోయింది, ఏఆర్ గన్ అయిపోయింది. అబ్బా గైస్ గైస్ కానీ వాడు ఈసారి మాత్రం మిసైల్స్ అయితే వేయలేదు, వేసాడేమో తెలీదు. అరే రే గాయస్ గాయస్ ఇదేంది గాయస్, నాకు అర్థం కాక అడుగుతున్నా, చికెన్ చేస్తున్నాడు. కాసేపు ఆగను గైస్, ఇక్కడి నుంచి అయితే మీకు కొంచెం టైం ల్యాప్స్ అయితే పెడతాను. ఓకే, అది కొంచెం చేసే వరకు టైం ల్యాప్స్ అయితే పెడతా, ఏమనుకోకండి. టైం ల్యాప్స్ ఇక స్టార్ట్ చేసేస్తున్నా.
Are you ready?
Okay guys, నాకైతే ఒకటి అర్థమైంది, ఈ మిషన్ ఇప్పట్లో కంప్లీట్ అవ్వదు. ఓకే, ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే ఈ మిషన్ అయితే కంప్లీట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను నేను. ఓకే, ఇంక ఈ వీడియోకి ఇంతే గైస్. Karen సేవ్ చేద్దాం అనుకున్నాం, అది నెక్స్ట్ ఎపిసోడ్కి అయితే పోస్ట్పోండ్ అయింది. నాకు ఇంక ఇంట్రెస్ట్ పోయింది గైస్, ఇంట్రెస్ట్ పోయింది. మనం ఎటు సైడ్ వెళ్తున్నా సరే అటు సైడ్ అవి వస్తున్నాయి, అదే మిసైల్ వస్తుంది. ఇంకేం చేయమంటారు గైస్ నన్ను మాత్రం చెప్పండి, మీరే చూ చూసారు కదా టైం ల్యాప్స్లో. ఓకే గైస్, ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతే. మీకు కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి గైస్. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో అప్పటి వరకు మన మిగతా వీడియోస్ అయితే చూసాను గైస్. Bye guys, bye.